Sisters, brothers, praise Lord. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదిగో చూడండి, దేవుడు ప్రణాళిక, దేవుడు చిత్తము లేకుండా మ్యారేజ్ చేసేస్తారు. పెళ్లి చేసేటప్పుడు ఆస్తులు చూస్తారు, అంతస్తులు చూస్తారు, జీవితాన్ని చూస్తారు, జాతకాలు చూస్తారు. ఒక్కడే అయితే మురిసిపోతారు. కట్నం ఎంతంటే అంత ముట్ట చెబుతారు. పెళ్లి చేసి పంపించేస్తారు. వేధిస్తున్నాడంటే సర్దుకోమంటారు, హింసిస్తున్నాడంటే మారుతాడు అంటారు, బాధపడకు మంచి రోజులు వస్తాయి అంటారు, గుడులు గోపురాలు తిరగమంటారు, నోములు వ్రతాలు చేస్తూ ఉంటారు, పరువు ప్రతిష్ట అంటూ నచ్చ చెబుతారు. మానసికంగా ఆడపిల్లని చంపేస్తున్నారు. కొంతమంది సహోదరులు అనుకుంటారు, సహోదరుల్ని సహోదరుడు కొంతమంది బాయ్స్ లేడీస్ని అనుకుంటారు, బాధ పెట్టేస్తున్నాము, తిరిగేస్తున్నాము, వెళ్ళొచ్చేస్తున్నాము, ఒక ఆడపిల్లని బాధ పెడుతున్నాము అనుకుంటారు. కానీ కొందరు అలాగే ఉన్నారు. వారికి దేవుడు ఎవరినైనా ఎవరినైనా ఒక ఎక్స్టెంట్ వరకు క్షమిస్తూనే ఉంటారు. అది నిన్నైనా నన్నైనా దేవుణ్ణి నమ్ముకోని వారినైనా వారినైనా సరే, కానీ క్షమించారు కదా క్షమించారు కదా అని ఇంకా నువ్వు దిగజారిపోయి నీచంగా హేయంగా బ్రతకాలి అని నువ్వు అనుకుంటే దేవుడు నీ ఆలోచన వచ్చినప్పుడే నీకు స్పాట్ ఫిక్స్ చేసేస్తారు. హల్లెలూయా. ఫారోకి ఆలోచన వచ్చినప్పుడే ఎర్ర సముద్రాన్ని ఎలా ఫిక్స్ చేశాడో నీ జీవితంలో ఒక నీచమైన ఆలోచన వచ్చినప్పుడు దేవుడు ఆల్రెడీ నీకు ఒక స్పాట్ ఫిక్స్ చేసేస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరులరా, జాగ్రత్తగా వినండి. కొంతమంది బాయ్స్ అలాగే ఉన్నారు. హల్లెలూయా.